భారత రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ప్రాథమిక హక్కుగా కల్పించబడినది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మనది. భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ ప్రాథమిక హక్కుగా కల్పించబడినది. ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిల ప్రకారం ఈ దేశ పౌరులు తమకిష్టమైనటువంటి ఏ మతమునైనా స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు. భిన్న సంస్కృతులు, విభిన్న సాంప్రదాయాలు తలపోసిన వ్యవస్థని భిన్నత్వములో ఏకత్వము గల వారమని గొప్పగా చాటుకుంటున్నాము. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటుంటే బూటకమని తేలింది. కరుడు కట్టినటువంటి పాషాణ హృదయాలు, దారుణ కాండ జరుగుతూ ఉంటున్నప్పుడు ఇది ఎక్కడో మారుమూల గ్రామాలలో, అడవులలో జరిగిన దారుణాలు కావు. ఎక్కడికి వెళ్ళినా కొన్ని పట్టణాలలో, కొన్ని ప్రాంతాలలో మన కళ్ళ ముందే నాగరికతకు చెందినటువంటి ఈ భారతదేశంలో ఉన్మాదము జరుగుతూ ఎక్కడో జరుగుతుందని మనం అనుకొనటం అవివేకం. హింసకు గురైనటువంటి వారు ఎందరో ఇప్పటికీ మనకు కళ్ళ ముందే కనబడుతున్నారు. Social media, print media, media, electronic media బాగా పెరిగినటువంటి ఈ టెక్నాలజీ పరిస్థితుల్లో మనం చూస్తుంటున్నప్పుడు మన కళ్ళ ముందే ఈ నేరాలు ఘోరాలు చూస్తూ ఉన్నాం. బందిపోటు దొంగల్లాగా, ఉగ్రవాదుల్లాగా, ప్రాణాలను దోచుకుంటున్నటువంటి వారిలాగా, స్త్రీలను మానభంగాలు చేసినటువంటి వారు వలె హింసిస్తూ క్రైస్తవులైనటువంటి వారిని వీళ్ళు ఎవరో ఎక్కడి నుంచో వచ్చినటువంటి వారిగా చూచి వీరిని ద్వేషించటం, వీరేమైనా బందిపోటు దొంగలా, ఉగ్రవాదులా, మాన ప్రాణాలను తీస్తున్నవారా, వీరు నచ్చినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నారనేటువంటి నెపంతోనే కదా వీరిని హింసిస్తున్నారు. ఎందుకు ఇంత దారుణం, ఇంత ద్వేషం? వీరు క్రీస్తు ప్రేమను కలిగి క్షమించేవారు కదా. వీరేమైనా ఈ దేశం వారు కాదా? ఈ ప్రాంతానికి చెందినటువంటి ఈ దేశ పౌరులు కాదా? ఇంత దారుణము హింసించుచున్నది ఎందుకు? తమది కాని మతాన్ని ఆచరిస్తున్నారనే కదా. సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్నందుక? భారతదేశంలో అన్ని మతాలు సమానమని, ఏ మతము ఇతర మతాలపై ప్రాధాన్యత లేదని భారత రాజ్యాంగం సూచిస్తుంది కదా. ఒక స్వామినో లేకపోతే ఎవరో సాధువునో అడ్డు పెట్టుకుని వారికి ఇది జరిగింది అది జరిగిందని ఎక్కడో జరిగినటువంటి సంఘటనలు చూచి విచ్చలవిడిగా మతోన్మాదం రెచ్చిపోతూ ఉంటుంటే, ఇలాంటి పరిస్థితులు మన పౌరులను మన ప్రాణాలను రక్షించవలసినటువంటి రక్షక భటుల ముందే కళ్ళారా చూస్తూ ఉంటుండగానే ఇంత ఘోరం జరిగిపోతూ ఉంది. నిలువెత్తున జరిగిన సంఘటనలను బట్టి ఇవి నిదర్శనం కాదా? పౌరులు తమ ప్రాణాలను కాపాడే హక్కు కలిగి ఉన్నవని ఇరవై ఐదవ అధికరణ ప్రకారముగా ఈ ఆర్టికల్ ప్రకారము ఏ పౌరుడు జీవితాన్ని కోల్పోయే హక్కు కలిగి లేడు. పురు పురుడు విప్పిన మతోన్మాదుల ముందు రాజ్యాంగపు హక్కులు బలవంతపు ఈ పరిస్థితులు జరుగుతూ ఉంటుంటే ఈ దేశ మాతగా కన్న తల్లిగా కొలుస్తాము కదా, ఈ పుణ్యభూమిలో స్త్రీని దేవతగా పూజిస్తాము కదా, ఇదేంటి? అటువంటి సంస్కృతి వారసులమని చెప్పుకుని సాగించుకునే దారుణకాండ కాదా ఇది? సభ్య సమాజం తలదించుకునేటటువంటి రీతిలో ఒక యువతపై లేక ఒక మనిషిని మనిషిగా చూడలేనటువంటి ఈ కరుడు కట్టినటువంటి భయంకరమైన మతోన్మాదులు రెచ్చిపోతూ ఉంటుంటే, వాళ్లను భయంక వాళ్ళు భయంకరంగా హింసిస్తూ ఉంటుంటే బాధితులు మాత్రం నేటుకుని బిక్కు బిక్కున బిక్కు బిక్కున ఎక్కడో అడవులలో తలదాచుకుంటూ ఈనాటికి కూడా ఇళ్లకు చేరని పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఎన్నో వేల కుటుంబాలు కోల్పోయారు. ఎన్నో వందల కుటుంబాలు బికారులుగా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి వారు ఎక్కడ ఉన్నారో కూడా అడ్రస్లు తెలియనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మనుషులు మృగాలుగా మారడం మారటం పట్ల ఉన్మాదులు ఎంత కుట్ర చేయటం, ఇటువంటి ఛాందస శక్తులు, ఇటువంటి భయంకరమైనటువంటి హింస జరుగుతూ ఉంటుంటే రక్షణ సువార్తను ఆపాలనే కదా మీ ప్రయత్నం. ఎంత విచ్చలవిడిగా రెచ్చిపోతూ హింసిస్తూ ఉంటారో, సువార్తను ఆపటానికి ఎన్ని ప్రయత్నాలైతే చేస్తారో, బాధ్యత గల క్రైస్తవులారా మేల్కొని సువార్త వ్యాపిస్తున్న కొలది ఇటువంటి దారుణాలు హింసలు పెరుగుతూనే ఉంటాయి. అణిచివేత అన్నది ఎప్పటికీ ఎప్పటిని ఆదిమ సంఘములోనూ ఉంది, ఇప్పటికీ ఉంది. ఉద్రిక్త అవుతున్న పరిస్థితులను బట్టి మీరు భయపడుతున్నారా? దేవుని సువార్త ఎక్కడ ఎప్పుడు ఆపుదామనుకున్నా, ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే విజయ పతాకాన్ని ఎగరవేయగలం. జై భారత్, జై భారత్. క్రైస్తవ హక్కుల పరిరక్షణకై Indian Christian Federation national president George Srimantula.